హలో అండి, మీరు గమనించారా? ఈసారి శ్రావణ మాసం ఫస్ట్ డే శుక్రవారంతోనే మొదలైంది, లాస్ట్ డే కూడా శుక్రవారంతోనే కంప్లీట్ అవ్వబోతుందండి. ఇంకా 3 రోజులే టైం ఉంది, శ్రావణ మాసం కంప్లీట్ అవ్వబోతుంది కదా అని ఈ రోజు లాస్ట్ శ్రావణ మంగళవారం కదా అని ముత్యాలమ్మ వారికి అయితే నైవేద్యం పెట్టాను. నైవేద్యాల కోసం పొంగలి, దద్దోజనం, వారి కోసం మజ్జిగ, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ ఇంకా అలాంటివన్నీ తీసుకెళ్ళానండి. మంగళవారం కదా అని అయితే కోళ్ళనైతే కొయ్యలేదండి. ఇదిగో ఇదేనండి మా ఇంటికి దగ్గరలో ఉన్న ముత్యాలమ్మవారి గుడి. ప్రస్తుత పూజలు అందుకుంటున్న గుడి కొంచెం చిన్నగా ఉండేసరికి కొత్తగా పెద్దదైతే కన్స్ట్రక్షన్ చేశారండి. కాకపోతే ఓపెనింగ్ అయితే అవ్వలేదు. గురువారం ఇంకా ఆదివారం రోజు అయితే జనాల రద్దీ చాలా ఎక్కువ ఉంటదండి. జనాలు కిక్కిరిసిపోతారు. లాస్ట్ ఇయర్ మేము శ్రావణ మాసంలో సండే రోజే వచ్చామండి. ఇంకా మా దక్షిణ కూడా తీసుకొని వచ్చాం. అబ్బా జనాలు అసలు తోపులాట, అమ్మో మా వల్ల అయితే అవ్వలేదండి. అలాంటిది ఈ రోజు మంగళవారం అయ్యేసరికో ఏమో గానీ జనం అయితే పెద్దగా ఏం లేరండి. అందుకే గుడి ప్రాంగణం అంతా ఇంత ప్రశాంతంగా ఉంది. దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.